కూటమి ప్రభుత్వంలో పల్లెకు పండుగ వచ్చింది. గత 5 ఏళ్లుగా రహదారులకు ఏ గ్రామంలో సైతం ఒక్క సిమెంటు బస్తా వినియోగించకపోగా నేడు పలు గ్రామాల్లో కాలువలు, రోడ్లు పనులు పుష్కలంగా సాగుతున్నాయని పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అన్నారు. పాతపట్నం మండలంలో గల సింగుపురం గ్రామంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్తో 25 లక్షల రూపాయల వ్యయంతో పూర్తి చేసిన సీసీ రోడ్డును ఆయన ప్రారంభించారు. గత నెలలో సీఎం, ఉప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు నిధులు విడుదల చేయగా అప్పుడే గ్రామాల్లో పనులు పూర్తి చేయడంతో ప్రజలు ఆనందిస్తుండటంతో నేడు పండుగ వాతావరణం మధ్య ప్రారంభిస్తున్నామన్నారు. అనంతరం గ్రామ ప్రజలతో కలిసి గ్రామంలో పర్యటించి వారి యొక్క సమస్యలు తెలుసుకున్నారు. కొన్నింటిపై అక్కడ నుంచే అధికారులతో మాట్లాడి పరిష్కరించేందుకు చొరవ తీసుకున్నారు. మరికొన్నింటిపై అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మనకి ఇంకొక రోడ్డు రావాలండి. ఇది
ఇదే కొద్దిగా వెడల్పు వేద్దాం, ఇది మెయిన్ రోడ్డు అయిపోద్ది, ఊరికి సంబంధం లేదనేసి అడిగితే ఎంతకంటే ఎక్కువ వేయొద్దు అన్నారు.
సోమేశ్వరరావు గారు లగండి సార్ మీరు. ఓకే.
మీడియా వాళ్ళకి ఆపకండి. గురుగారు మీరు వెనక్కి రండి. రీల్ వీడియో తీరు.